మొత్తం ముంబై అంతా ఇప్పుడు ముకేష్ అంబానీ ఇంట పెళ్లి సందడితో అదరహో అనేట్టుగా ఉంది. ఇక వాళ్ళ ఆటపాటలతో మొత్తం అంతా సెలబ్రేషన్స్తో ముంబై అంతా కూడా అదిరిపోతుంది. ఇక వాళ్ళ పెళ్లి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనే విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వాళ్ళ పెళ్లి ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని ట్రైడెంట్ హోటల్లో నిర్వహించారు. అయితే ఈ హోటల్ దాదాపుగా పది రోజుల పది రోజుల నుంచి పెళ్లి వేడుకలో నిమగ్నమైపోయింది. ఇక హోటల్ డెకరేషన్ చూస్తే ఇది భూమియా లేకపోతే ఆకాశంలో జరిగే దేవతల పెళ్లిళ్ళ అన్నంత వైభవంగా చేశారు. ఇక ఈషా అంబానీ పెళ్లి తర్వాత గత కొన్ని రోజులకే వీళ్ళిద్దరి పెళ్లి జరగడం నిజంగా ముకేష్ అంబానీ ఇంట్లో కోలుకోలేని సందడి అని చెప్పుకోవచ్చు. నిజానికి ఈషా అంబానీ అలాగే ఆకాష్ అంబానీ ఇద్దరు కూడా కమల పిల్లలు. కమల పిల్లలని తెలిసినప్పుడు, వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని తెలిసినప్పుడు ఇద్దరు పెళ్లిళ్ళు ఒకేసారి చేద్దామనుకున్నారు ముకేష్ అంబానీ. కానీ ఆకాష్ పెళ్లి కొద్దిగా లేటుగా అవటం, అంటే శ్లోకా మెహతా కుటుంబానికి సంబంధించి ఏదో కొన్ని కారణాల వల్ల అది కాస్త ఆలస్యం అవటం జరిగింది. ఈ లోపల ఈషా అంబానీ పెళ్లి మాత్రం అంగరంగ వైభవంగా జరిగింది. విషయంలోకి వస్తే నిన్న మార్చి తొమ్మిదో తారీఖున ఈ ఆకాష్ అంబానీ ఎప్పుడైతే శ్లోకా మెహతా మెడలో తాళి కట్టబోతున్నాడో ఆ సమయంలో ముకేష్ అంబానీ చాలా భావోద్వేగానికి లోనయ్యారు. నిజానికి నీష్ ఈషా అంబానీ పెళ్ళప్పుడు కూడా దంపతులు ఇద్దరూ కూడా భావోద్వేగానికి లోనయ్యారు. కానీ కొడుకు పెళ్లి జరుగుతుంటే మాత్రం తను చాలా వింతగా చేశారు. ఎలాగా అంటే దాదాపుగా భారత్లో గంటన్నర సేపు పాటు ఆగకుండా డ్యాన్స్ వేసిన ముకేష్ పెళ్లి సమయంలో అందరూ ఆనందంగా ఉంటున్న టైంలో తన కళ్ళల్లో నీళ్లు చెమర్చాయి. ఇదంతా కూడా ఆనందంతో కూడిన భావోద్వేగమే అంటూ ఆ తర్వాత తను పెళ్లి జరిగిన తర్వాత సమావేశంలో చెప్పుకుంటూ వచ్చారు. ఇక నిజానికి ముకేష్ అంబానీ మొదటిసారిగా ఇంత భావోద్వేగానికి లోనైనట్టు తెలుస్తుంది. అయితే అక్కడికి వచ్చిన పెద్దలందరూ ఏమన్నారు అంటే, నీతా అంబానీ మెడలో తాళి కడుతున్న సమయంలో నువ్వు ఎలా ఉన్నావో నీకు నీవే గుర్తు వచ్చావా అంటూ ఆకాష్ అంబానీని ఉద్దేశించి మాట్లాడారు. ఇక ఈ రకంగా వాళ్ళ పెళ్ళి నిజంగా తారలు దిగి వచ్చిన వేళ అని చెప్పుకోవచ్చు. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.